Audio Jungle. Audio Jungle.
Party Sonia Gandhi, Rahul Gandhi, Revanth Reddy, Mahesh Kumar Goud, Congress party.
ఒక నిమిషం.
నేను ఎంఏ లతీఫ్, ఆదిలాబాద్ పార్లమెంట్ మైనారిటీ ఇన్ఛార్జ్ మాట్లాడుతున్నా. ఈరోజు మేము మీడియా ద్వారా మాట్లాడే ఒకటే విషయం. నిన్న మా మహేష్ కుమార్ గౌడ్ గారు ప్రజానాయకుడు, తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు, వంద రోజులు ఆయన పది పదవి చేపట్టిన శుభ సందర్భంగా వాళ్ళకు శుభాకాంక్షలు తెలుపుతూ, మహేష్ కుమార్ గౌడ్ గారి పదవి తీసుకున్న వంద రోజులు అయిపోయినాయి నిన్న. అందుకోసం మేము ఈరోజు ఇక్కడ ఐబీ గెస్ట్ హౌస్ లా మేము సెలబ్రేట్ చేస్తున్నాం ముదోల్ కాన్స్టిట్యూన్సీలా. నా తరపున, మా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా కార్యకర్తల తరపున, నాయకుల తరపున నేను మహేష్ అన్న గారికి శుభాకాంక్షలు తెలుపుతూ, ఇంకా మేము మహేష్ అన్న గారితో వెంబడి ఉండి తెలంగాణలో నియోజకవర్గంలో ఆదిలాబాద్లో పార్టీకి బలోపేతం కోసం కష్టపడతాం. మహేష్ కుమార్ గౌడ్ అంటే ఒక మంచి వ్యక్తి. ఒక చిన్న కార్యకర్త కూడా ఒక గాంధీ భవన్కి వెళితే ఏదైనా సమస్యలు పెడితే అన్న మహేష్ కుమార్ గౌడ్ అన్న వాళ్ళ మాట వింటారు, వాళ్ళకు సాయం చేస్తాడు. వంద రోజులు మహేష్ కుమార్ గారు గారు అన్ని జిల్లాల తిరుగుతూ పార్టీ బలోపేతం కోసం అన్ని కష్టపడుతున్నారు. అది ఇంకా ఒక మంచిగా నిర్ణయం తీసుకొని మహేష్ అన్న గాంధీ భవన్లో మంత్రివర్గం రావాలని కూడా ఒక షెడ్యూల్ పెట్టిండ్రు. ఆ షెడ్యూల్ పెడితే అన్ని మంత్రివర్గాలు గాంధీ భవన్కి వచ్చి ప్రజల సమస్య వింటున్నారు. ఇవి ఇందిరమ్మ రాజ్యం, కాంగ్రెస్ పార్టీ అంటే ఇందిరమ్మ రాజ్యం. ఇది ఇందిరమ్మ ఇది రాజ్యం నడుస్తున్నది. ఇది మంచిగా రాజ్యం, ఇది మంచిగా గవర్నమెంట్, ప్రజలకు బతికేయాలని ఇది గవర్నమెంట్. ఇప్పుడు ఇంకా కూడా రాబోయే ఎన్నికల పంచాయతీ ఎలక్షన్ కానీ మున్సిపాలిటీ ఎలక్షన్ కానీ మా రేవంత్ రెడ్డి సీఎం గారి నేతృత్వంలో, మహేష్ కుమార్ గౌడ్ అన్న గారి తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ వాళ్ళ నేతృత్వంలో మేము భారీ మెజారిటీ గెలుపుతామని నేను ఒక ఈ శుభ సందర్భ అందరికీ ప్రజలకు నేను చెప్తున్నా. ఇంకా కూడా ఇంకా ఒకసారి నేను మహేష్ కుమార్ గౌడ్ గారి అధ్యక్షకి శుభాకాంక్షలు తెలుపుతూ, మేము కూడా వాళ్ళ వెంబడి ఉండి మంచిగా పార్టీకి బలోపేతం చేయాలని మేము చేస్తాం. ఇంకా కూడా మా హైకమాండ్కి ఈ శుభ సందర్భంగా నేను చెప్తున్నా, వాళ్ళు ఎవరు కష్టపడినారో వాళ్ళకు మంచిగా పదవి ఇచ్చి మంచిగా అందరు కార్యకర్తలు ఉత్సాహంగా పనిచేస్తారు. వాళ్ళు కూడా ఆశ ఉంది, కార్యకర్తలు కూడా ఆశ ఉంది. ఇప్పుడు పది సంవత్సరం మన ప్రభుత్వం లేకపోయి కష్టపడిన, ఎండ చూడకపోయి, ఆన చూడకపోయి, వాళ్ళకు కూడా నేను అధిష్టానంకు నేను ఒక డిమాండ్ చేస్తా ఉన్నా, వాళ్ళకు కూడా నేను ఒక రిక్వెస్ట్ చేస్తున్నా, వాళ్ళకు కూడా ఎక్కడ ఎక్కడ సర్డ్ చేయాలా.